33 కోట్ల దేవతలను ఆరాధిస్తే ఎంత పుణ్యమో, ఒక గోమాత ఆరాధిస్తే అంత పుణ్యం. ఒక గోవు ఉంటే, జస్వంత్ భాయ్ పటేల్ గారు చెప్పినట్టు, ఒక గోమాత ఇంట్లో ఉంటే ఆ కుటుంబానికి రక్ష, ఆ సమాజానికి రక్ష, ఆ దేశానికి రక్ష. గోమాత కనుక విమర్శింపబడ్డా, వధింపబడ్డా అది గర్హనీయంగా భావించాలి. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఇవాళ అన్ని కర్మల యందు గోమాత దానం చాలా శ్లాఘనీయమైంది. కుటుంబం పరిరక్షింపబడాలన్నా, హిందూ ధర్మం పరివ్యాప్తం కావాలన్నా గోమాత పూజ చాలా అవసరం. గౌరవ పెద్దలు అక్షర అవధూత కమలానంద భారతి గారు పురాతన దేవాలయాన్ని సంరక్షించటం, గోమాతను రక్షించటం, పర్యావరణానికి అనుకూలమైన భూమిని రక్షించేటువంటి ఒక విశాల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టం ఇవాళ చాలా సంతోషంగా ఉంది. భారతీయ సంస్కృతి గొప్పది, భారతీయ ధర్మం గొప్పది, భారతదేశానికి మించే ధర్మం లేదు. అలాంటి పవిత్రమైనటువంటి భారతదేశంలో గోవును పూజించాలి, గోవును రక్షించాలి, గోమాత ఆశీర్వాదం అపేక్షమానం. అలాంటి విలక్షణ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి గౌరవ పెద్దలను అభినందిస్తూ, ఒక బాలకృష్ణ గారు మాత్రమే కాదు, ఆయనకు అనంతమైనటువంటి హిందూ వాహిని ఆయన సహకరించాలి. చప్పట్ల ద్వారా మీ అభినందన తెలియజేసుకోవాలనుకుంటున్నాను. బాలకృష్ణ ఒక ఉదాత్త ఆశయంతో పాదయాత్ర మొదలుపెట్టాడు. కాశ్మీరం నుంచి జ్ఞానానికి, సంస్కృతికి, సంప్రదాయానికి మూలభూతమైనటువంటి కాశ్మీర్ రాజ్యం నుంచి ప్రారంభమైనటువంటి ఈ జైత్రయాత్ర, ఈ గోయాత్ర బాగా పరిడివిల్లాలని కోరుకుంటూ మీ అందరినీ అభినందిస్తూ పరదేవతాపరంగా ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఒక్క మాట గౌరవ పెద్దలు గోపాలకృష్ణ గారిని మీరు ఒకసారి అభినందించాలి చప్పట్ల ద్వారా. మరి వయస్సులో అన్య ప్రపంచానికి సంబంధం లేకుండా ఆవే నా ప్రాణం, ఆవే నా శ్వాస, ఆవే నా నడక, ఆవే నా చూపు అన్నటువంటి ఒక ఉదాత్త ఆశయంతో 80 ఏళ్ల మలి వయసులో వానప్రస్థాశ్రమం తీసుకొని గోవు మీద గొప్ప రీసెర్చ్ చేసినటువంటి గౌరవ పెద్దలు మా గోపాలకృష్ణ గారు. ఇవాళ మనందరికీ పెద్దలు రాజం గారి గురించి ఒక మాట చెప్పాలి. ధర్మాన్ని, సంస్కృతిని పరిరక్షించడంలో రాజం గారి బహుళమైన పాత్ర. రాజకీయాలతో సంబంధం లేకుండా హిందూ ధర్మ పరివ్యాప్తికి గొప్ప సేవ చేసేటువంటి గౌరవ పెద్దలు మా రాజం గారు, శ్రీమతి రాజం గారు మా సోదరిగా భావిస్తారు. హైందవ ధర్మ పరిరక్షణలో ముందుండేటువంటి ఒక సుక్షితులైన సైనికుడు మా రాజం గారు. కార్యక్రమాన్ని రావటం చాలామంది పెద్దలు నాకు తెలుసు, వాళ్ళందరినీ అభినందిస్తూ కాలాతీతమైంది కాబట్టి ఏదైనా గోవును పూజిద్దాం, గోవును రక్షిద్దాం, గో ఆశీర్వాదం పొందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.